శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం ప్రతిరోజు భగవద్గీతలోని శ్లోకాలు నేర్చుకుందంలో భాగంగా రెండవ అధ్యాయం సాంఖ్యయోగం 66వ శ్లోకం నుండి 72వ శ్లోకం వరకు శ్లోకాలు అర్థాలు నేర్చుకుందాం. మనందరం కలిసి భగవద్గీత పఠిద్దాం అనుకునేవారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండవ అధ్యాయం సాంఖ్యయోగం 66వ శ్లోకం. అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి స్థితప్రజ్ఞుని లక్షణాలు ఎలా ఉంటాయి అని అడుగగా శ్రీకృష్ణుడు చెప్తున్న శ్లోకాలు అర్థాలు. 66వ శ్లోకం. నాస్తి బుద్ధిరయుక్తస్య న చాయుక్తస్య భావన న చాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం. 66వ శ్లోకానికి అర్థం. ఇంద్రియములు మనస్సు వశమందు ఉండని వానియందు నిశ్చయాత్మక బుద్ధి ఉండదు. అట్టి అయుక్త మనుష్యుని అంతఃకరణమునందు ఆసక్తి భావమే కలగదు. తద్భావహీనుడైన వానికి శాంతి లభింపదు. మనశ్శాంతి లేనివారికి సుఖము ఎట్లు కలుగును. 67వ శ్లోకం. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. 67వ శ్లోకానికి అర్థం. నీటిపై తేలుతున్న నావను గాలి నెట్టివేయును. అట్లే ఇంద్రియార్థములయందు సంచరించు ఇంద్రియముల వలన మనస్సు ఏ ఒక్క ఇంద్రియములతో కూడి ఉన్నను ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహము లేని మనుజుని బుద్ధిని అనగా విచక్షణాశక్తిని హరింపచేయును. 68వ శ్లోకం. తస్మాదస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. 68వ శ్లోకానికి అర్థం. కనుక ఓ అర్జున, ఇంద్రియములను ఇంద్రియార్థముల నుండి అన్ని విధములుగా పూర్తిగా నిగ్రహించిన పురుషుని యొక్క బుద్ధి స్థిరంగా ఉండును. 69వ శ్లోకం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేహే. 69వ శ్లోకానికి అర్థం. నిత్య జ్ఞాన స్వరూప పరమానంద ప్రాప్తియందు స్థితప్రజ్ఞుడైన యోగి మేల్కొని ఉండును. ఇది ఇతరుల ప్రాణులన్నిటికీ రాత్రితో సమానము. నస్వరమైన ప్రాపంచిక సుఖప్రాప్తికై ప్రాకులాడ్చు ప్రాణులనియు మేల్కొని ఉండును. అది పరమాత్మతత్వము నెరిగిన మునికి రాత్రితో సమానము.
70వ శ్లోకం. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామి. 70వ శ్లోకానికి అర్థం: సమస్త దిశల నుండి పొంగి ప్రవహించు వచ్చేసరికి నదులన్నీ పరిపూర్ణమై నిశ్చలముగా ఉన్న సముద్రమును ఏమాత్రము చెలింపచేయకుండానే అందులో లీనమగునట్లుగా అట్లే సమస్త భోగములను స్థితప్రజ్ఞుని యందు ఎట్టి వికారములను కలిగింపచేయక వానిలో లీనమగును. అట్టి పురుషుడే పరమశాంతి పొందును. భోగాసక్తుడు శాంతిని పొందజాలడు. 71వ శ్లోకం. విహాయ కామాన్యః సర్వాన్ పుమాంశ్చరతి నిఃస్పృహః నిర్మమో నిరహంకారః స శాంతిమధిగచ్చతి. కోరికలన్నిటినీ ఛేదించి మమత అహంకార స్పృహారహితుడైన పురుషుడే శాంతిని పొందును. 72వ శ్లోకం. ఏషా బ్రహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. 72వ శ్లోకానికి అర్థం: ఓ అర్జున, బ్రహ్మీ స్థితి అనగా ఇదియే. ఈ బ్రహ్మీస్థితిని పొందిన యోగి ఎన్నడూ మోహితుడు కాడు. అంత్యకాలమునందును ఈ బ్రహ్మీస్థితి యందు స్థిరముగా ఉన్నవాడు బ్రహ్మానందమును పొందును అని శ్రీకృష్ణుడు స్థితప్రజ్ఞుని లక్షణాల గురించి అర్జునుతో చెప్పిన శ్లోకాలు అర్థాలు. ఓం తత్సతితి శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.